ఇక్కడ కూడా కండువాలు అవసరం నేను అవసరం నాకెందుకు కండువా ఫ్రెండ్ ఎప్పుడు కూడా దిగుతాను.
అంతే కదా, అయిపోయింది.
హైదరాబాద్
సార్.
సార్ ఇద్దరే
ఆ,
ఓన్లీ కెమెరా
ఇప్పుడు ఎట్లా బలోపేతం చేయాలి, ఏం యాక్టివిటీ చేస్తే బాగుంటుంది
सारे के साथ एक बंदा।
చైతన్య గారు.
ఒకసారి కూర్చున్నాం, కొంచెం ఏం చేస్తే బాగుంటుంది, ఎలా పోతుంది. Thank you. Madam మీరందరూ వచ్చేసండి బయటికి. నానా బాగున్నా?
నమస్కారం సార్. ఆ, నమస్కారం సార్.
మన గణేష్ బాగున్నా? నమస్కారం. ఏం పేరు ఏంటన్నా?
ఎం నాగార్జున సార్ నా పేరు. 16వ వార్డులో చేస్తున్నాను సార్ నేను.
16 వార్డులు వేస్తున్నా.
16వ వార్డులో చేస్తున్నాను. పారిశుద్ధ కార్మికుడిగా 15 ఏళ్ళుగా చేస్తున్నాను సార్ నేను.
15 ఏళ్ళు చేస్తున్నా. ఎంతమంది పిల్లలు ఏం చదువుతున్నారు?
నాకు అమ్మాయి అబ్బాయి అండి. నాకు 10th class అమ్మాయి అండి.
పెద్ద పాప, పెద్ద పిల్ల 10th క్లాస్కి వచ్చేసారా?
పెద్ద పిల్ల సార్. అవును సార్. 9th class అబ్బాయి అండి. 9th class అబ్బాయి మన మున్సిపల్ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు సార్.
ఆహా, మున్సిపల్ గవర్నమెంట్ స్కూల్లో ఉన్నారా?
అవును సార్.
ఆహా.
ఎడ్యుకేషన్ బాగుందండి.
ఇప్పుడు చాలా పనులు చేయాలి, దాన్ని సెట్ చేయాలి. ఇంకా దాన్ని సెట్ చేస్తాను, ఈ సంవత్సరం అయిపోతుంది.
అవును సార్. బాగా చదువుతున్నారండి.
నైస్ నైస్.
అవును, ఎడ్యుకేషన్ బాగుందానా అని చెబుతున్నారు. మధ్యాహ్నం భోజన పథకం కూడా బాగుందానా, అందరి పిల్లలు ఇక్కడే తింటున్నారు, మేము కూడా తింటున్నాం అన్నారు.
కానీ ఆకలి తీరుస్తున్నాం కానీ పౌష్టికాహారం ఇస్తున్నాం అని నేను అనుకోవట్లే. ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయి
అయితే పిల్లలు మాత్రం ఇష్టపరంగా తింటున్నారండి.
అంటున్నారా?
చెబుతున్నారు, నాన్న మేము కాదు మా తోటి పిల్లలు కూడా చాలామంది తింటున్నారు,
కొంచెం మెనూ కూడా కొంత మార్చినాం ఈసారి, లోకల్గా అర్థమైనట్టు.
బాగుంది అంటున్నారు సార్. మాకు బాగుంది, మాకు
మంచి పని. అప్పుడు చాలా ఇంప్రూవ్ చేశారు మీరు అందరూ బాగా కష్టపడి. ఇప్పుడు చాలా రాత్రుల మీ అందరూ పడుకునే టైంకి మీరు బయటకు వస్తున్నారు, టకటకటగా శుభ్రం చేస్తున్నారు, చాలా శుభ్రం ఉంది.
ఇంప్రూవ్ అయిందండి. రోడ్లన్నీ ఊడ్చేసి శుభ్రం చేసేసి డోర్ టు డోర్, ఉదయాన్నే డోర్ టు డోర్ అవుతుంది. ఉదయం మార్నింగే 5:30 to 10:30 morning door to door అయిపోతుంది. మధ్యాహ్నం వచ్చేసరికి డ్రైన్లు క్లీన్ చేస్తాం సార్. డ్రైన్ క్లీన్ చేసేసి ఎమ్మెన్యే వెహికల్ పెడుతున్నారు ట్రాక్టర్ మా కమిషనర్ గారు. ఎమ్మెన్యే దాని షిల్లు కూడా ఎమ్మెన్యే వెళ్ళిపోతుంది. ఇంకా
కానీ ట్రైన్లో ఇంకా ప్రజలు కూడా చెత్తేస్తున్నారు బాగా,
కొద్దిగా ప్రజల్లో మార్పు రావాలండి.
రావాలి కదా.
ప్రజల్లో మార్పు రావాలి. కొంతమంది ఏం చేస్తున్నారంటే రోడ్ల మీద కాలువల్లో పొట్లాలు కట్టి విసిరేస్తున్నారు సార్. మేము చెబుతున్నాం, అమ్మ టేవాకండి అమ్మ, మా మున్సిపల్ వాహనం వచ్చింది, వచ్చినప్పుడు చెత్త బండి చెత్త ఇవ్వండి, మీరు రోడ్ల మీద వేయకూడదమ్మా.
ఇంట్లో చెత్త తీసుకెళ్ళి రోడ్డు పైన వేస్తున్నారంట.
వేస్తున్నారు సార్ రోడ్ల మీద, డ్రైన్లో, డాబా మీద ఉంటారు మూడో స్టేర్లు దిగలేక పైనుంచి కవర్ ఇట్టి విసిరేస్తున్నారు డ్రైన్లో.
కానీ ముందర మార్పు రావాల్సింది ప్రజల్లో.
శుభ్రంగా ఉంది. ఆ ప్రజల్లో మార్పు రావాలి సార్. కొద్దిగా మార్పు వచ్చింది, మీరు ఇప్పుడు కొద్దిగా మార్పు వచ్చింది.
ఆ మార్పు అనేది తీసుకురావాలి.
మేము డోర్ టు డోర్ డైలీ వెళ్తున్నాము. ఇంకా కొద్దిగా మార్పు రావాలి. ఆ మార్పు పూర్తి స్థాయిలో వచ్చిందండి.
ఈ నెల అదే కార్యక్రమం పెట్టుకున్నాం. అందుకే బాబు గారు మూడో సాటర్డే కంపల్సరీ స్వచ్ఛాంధ్ర కోసం పెట్టమని చెప్పారు మమ్మల్ని అందరినీ.
బాబు గారు సార్.
అందుకే అందరు రోడ్ ఎక్కంటారా, మీరు పని చేయండి, ప్రజలు మార్పు తీసుకురావాలండి. మంగళగిరిని ఒక ఆదర్శ కార్పొరేషన్గా తీర్చిదిద్దామని. భారతదేశంలో శుభ్రంలో ఎక్కడ ఏరియా నెంబర్ 1 అంటే మంగళగిరి అవ్వాలనే నా తాపత్రయం.
మంగళగిరి.
అందుకే ఇవన్నీ కూడా తెప్పించాం మొన్న. ఈ బిన్లు గిన్నెలు మొన్న లేవు కదా కార్పొరేషన్ అన్ని మొన్న దాదాపు 1.5 కోటి 2 కోట్లు అన్ని తెప్పించా కంపెనీలతో మాట్లాడేసి అది చేసి చేశాం.
లేవు సార్, అప్పుడు అంతకుముందు లేవండి. సార్.
ఇంకా చాలా పనులు చేయాలి.
అలాగే సార్.
ఎన్ని రోజులు పనికి వస్తుంది?
1 మంత్ వస్తాయి సార్ ఇవి.
నెల వస్తుందా?
ఒక నెల వస్తాయి సార్ ఇవి.
ఇస్తున్నారా?
ఇస్తున్నారండి.
రోజు వాడుతున్నారా?
రోజు మాస్క్ గ్లోవ్జు వేసుకుని పని చేస్తామండి మేము. రోడ్లు ఊడుతాం కానీ డ్రైన్ టు డ్రైన్ చేయటం కానీ.
అంటే నెల వస్తుందా? ఇది క్వాలిటీ బాగానే ఉంటుందా?
బాగుంది సార్.
ఇద్దరు పిల్లలు మీకు?
అవును సార్. అమ్మాయి అబ్బాయి అండి. అమ్మాయి 10th class అండి.
అమ్మాయి పెద్దదా?
అమ్మాయి పెద్ద అండి, అబ్బాయి చిన్నోడండి.
వాడే class?
9th class sir అబ్బాయి.
చిన్నోడంటే ఒక సంవత్సరం తేడా.
ఒక సంవత్సరంన్నర తేడా సార్.
టైంకి మీరు లేచి బయటకు వస్తున్నారు అబ్బా.
అవును సార్, అవునండి.
పారిశుద్ధ కార్మికులు కొంచెం శుభ్రమైంది మంగళగిరి చూస్తున్నా, వాళ్ళు శుభ్రం చేశారు అందరు కలిసి. ప్రజలు కూడా బాధ్యత పెడదామా? ప్రతి వారాన్ని నెలకు ఒక రోజు ఒక పూట.
పెట్టాలి సార్, ప్రజలకు కూడా స్వచ్ఛ భారత్ పెట్టాలి సార్, ప్రజలతో కూడా.
మధ్యాహ్నం మరి ఇప్పుడు ఎండలు గట్టుకున్నాయి కదా స్వామి.
ఉండే సార్. ఉదయం పూట ఒక పూట ప్రజలతో కూడా మనం స్వచ్ఛ భారత్ చేపిస్తే మన పరిసరాలు మన పరిశుభ్రంగా ఉంటాయి సార్.
ఉదయం పూట అంటే దీన్ని వెనకాల వెళ్ళే కష్టం కూడా తెలుస్తుందేమో. అప్పుడు ఎవరు రోడ్ల పైన ఎవరు చెత్త
పారిశుద్ధ అయ్యారు సార్. అవును, పారిశుద్ధ కార్మికుడు ఇంత కష్టపడుతున్నారా?
పారిశుద్ధ కార్మికులు ఎదుర్కొన్న కష్టాలు ఏంటని తెలుసుకుని రోడ్డు పైన ఎవడేవాడు
అవును, రోడ్డు మీద ట్రైన్లు ఎవరు వేయరు సార్ అసలుకి. పెట్టను సార్.
అంటే డ్రైన్లో చెత్త వేస్తే తీసినాక ఎంత కష్టం అర్థమవుతుంది కదా మనకి.
అవును సార్.
ఇప్పుడు మనకు కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా సరిపోతుందా?
శానిటేషన్ పరంగా బాగానే ఉందండి. ఆటోలు ఉన్నాయి, ట్రాక్టర్స్ ఉన్నాయి సార్, పనిముట్లు ఉన్నాయి, బిన్స్ కానీ అన్నీ ఉన్నాయి సార్.
అదే మనం అన్ని తెప్పించాము.
మాకు మాస్క్ గ్లోజులు అన్నీ ఉన్నాయి సార్.
ఇప్పుడు ఇంకేం చేయాలి మనం?
కాలపార్లు, గంతులు అన్నీ ఉన్నాయి సార్.
సో ప్రజల్లో మార్పు అంటే
ప్రజల్లో మార్పు రావాలి సార్, ప్రస్తుతానికి చైతన్యం రావాలి సార్.
ప్రజల చైతన్యం రావాలి.
ఎక్విప్మెంట్ పరంగా మాత్రం అన్నీ బాగానే ఉన్నాయండి. పనిముట్లు అన్నీ బాగానే ఉన్నాయి.
ప్రజల్లో చైతన్యం వచ్చి సరిపోయేది సార్.
నేను అనుకునేది ఏంటంటే కెమెరాలు పెట్టేసి ఎవరన్నా రోడ్డు పైన చెత్త ఎత్తే పెనాల్టీ వస్తే ఎలా ఉంటుంది వాళ్ళకి?
పెనాల్టీ అయితే రెండోసారి ఏది సార్ అట్ట వేస్తే అమ్మో పెనాల్టీ వేస్తున్నారు 1000 రూపాయలు, మేము రోడ్ల మీద చెత్త
ఏరా? 1000 రూపాయలు వేద్దామని ఫిక్స్ అయిపోయా? మీరు ఫిక్స్ చేశారు 1000 రూపాయలని.
రోడ్ల మీద చెత్త రోడ్ల మీద చెత్త వేయకూడదు అని ఏడు సార్ వాళ్ళు. అమ్మో ఇక్కడ మార్పు రావాలి సార్, చైతన్యం రావాలి సార్ ప్రజల్లో.
అది కాదు, మనలో ఇప్పుడు మన వాళ్ళందరూ అమెరికాకి ఇతర దేశాలకు వెళ్తారు, చెత్త రోడ్డు పైన వేయరు, ఇక్కడికి వచ్చేస్తారు కదా.
అవును అవును. వాటిల ముందు టీ తాగుతారు సార్, టీ కప్పు కూడా రోడ్డు మీద వేసేస్తారు.
అది బొట్లు సరిపడ ఉన్నాయా రోడ్ల పైన? లేవనుకుంటా.
రోడ్ల పైన అయితే లేవు సార్, బిన్స్ లేవు, డంపర్ బిన్స్ లేవు.
లేవు, బెంచ్ లేవు.
బిన్స్ ఎక్కువ ఏర్పాటు చేయాలి సార్ మనం రోడ్ల మీద.
చేస్తే ప్రజలకు అది సౌకర్యంగా ఉంటుందంట.
ఉండిద్దండి. ఇప్పుడు బిన్స్లో వేస్తారు. ఇప్పుడు మేము చెత్త బండికి వచ్చినప్పుడు ఒకళ్ళు ఇవ్వరు సార్, ఉండి లేక ఇంట్లో ఊర్లకి వెళ్ళిన వాళ్ళు నైట్ పూట వచ్చేసి ఆ బిన్స్లో వేసి వెళ్ళిపోతారు. ఇంకా
సో మీరు తీసుకునే దానికి సులభంగా ఉండదు.
బిన్స్లో వేస్తే మేము మార్నింగ్ వచ్చినప్పుడు తీసుకెళ్తాక బాగుంటుంది మాకు.
ఇదెందుకు కదా, ఇదేం అవసరమా?
చేట
డైరెక్ట్ ఎత్తేయచ్చు కదా దీంట్లో. దాంట్లో పోసాను కదా,
పోదాం సార్.
అందులో మనలో మార్పు రావాలి,
ప్రజల్లో చైతన్యం రావాలి సార్.
చైతన్యం రావాలి, మార్పు రావాలి.
అవును, మార్పు రావాలి సార్.
ఎక్కువ పార్కులు ఇంకేం చేస్తే బాగుంటుంది?
ఎకో పార్కు పిల్లలకి సండే వచ్చి పిల్లలు ఫుల్ అయిపోతారండి ఇక్కడ. ఫుల్ అయిపోయి బాగా ఎంజాయ్ చేసి వెళ్తారు సార్. ఇంకా
ఇదంతా ఇప్పుడు ఎక్కడ వేస్తున్నారు?
డస్ట్బిన్
ఎక్కడ దీంట్లో వేస్తారా?
బిన్లు వేస్తామండి. ఇది
సండే ఫుల్ అయిపోతుంది బాగా.
ఆ సండే అటంతా ఫుల్ అయిపోయింది అన్నట్టు.
ఇంకా పెట్టాలా?
వ్యాయామశాల ఉంటుంది. ఉదయాన్నే అయితే రన్నింగ్ చేసేవాళ్ళు, ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు వచ్చి ఇక్కడే.
అవును,
మొన్న ఈ మధ్య మీరు ఫ్రీగా చేశారు.
అదే వారం అయింది అనుకుంటా, వారం కూడా అయినట్లేదు, మొన్నే చేసామండి.
ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారండి. లోకేష్ గారు ఇట్లా చేశారు ఫ్రీ అంటే.
కానీ ఇంకా చేయాలే. అంటే అనుకునేది కొండలు కూడా ఎక్కేదానికి మంచి మార్గాలు ఎత్తుక్కోవాలి. అదండి. ఇంకేంటన్నా?
ఏముంది సార్, అంతా బాగానే ఉందండి. మీరు చేసిన మంచి పనులు ప్రజలు బాగా చెబుతున్నారండి మాకు వెళ్ళినప్పుడల్లా, డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు.
ఇంకా చేయాలి, ఇంకా స్పీడప్ చేయాలా. ఇప్పుడు నేను అనుకునేది మంగళగిరిలో భూగర్భ డ్రైనేజు, భూగర్భ నీరు ఇదంతా కానీ ఇచ్చేస్తే చాలా వరకు సమస్యలు పరిష్కారం అవుతాయి.
అవును, దోమలు అవును ఉండవు,
మీకు కూడా సులభం అవుతుంది, దోమలు ఉండవు. రెండోది కాలువలో ఎవడు చెత్త వేయడు, అదే అడ్వాంటేజ్ అవుతుంది మనకి.
చెత్తేరు. అవును, ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి, మాకు కూడా పని భారం తగ్గిద్ది, బాగుండిద్ది. అంటర్ డ్రైనేజ్ భూగర్భ డ్రైనేజ్ బాగానే ఉంది సార్.
అది చేద్దాం.
ఇది చెయ్యాలి మీరు.
గుడ్, చేస్తా. పిల్లలు బాగా చదువు చేయించాలి కదా. గుడ్ గుడ్ అన్న.
పిల్లలు మాత్రం బాగా చదువుకుంటున్నారండి.
బాగా చదవాలి, ఒకరొకరికి మారాలి, వాళ్ళు తయారయ్యే లోపల మంగళగిరి రూపురేఖలు మారిపోవాలి.
బాగా చదువుకుంటున్నారు, మారాలి.
ఇంకా మళ్ళీ ఎవరు గుర్తుపడే విధంగా ఉండకూడదు. అంత పారిశుద్ధ్యంలో నెంబర్ 1గా నిలబడాలి మంగళగిరి.
ప్రజల్లో బాగా నమ్మకం ఉందండి.
అది నా ఆలోచన.
నిలబడి సార్, ఇది నిలబడిద్ది.
అది చేయగలిగితే ఇంకా చాలు, మిగతా అంతా అయిపోతుంది.
నిలబడిద్దండి.
ఏమ్మా ఏం మార్పులు చేయాలి చెప్పండి. ఇక్కడ ఇంకేం చేస్తే బాగుంటుంది? ఎక్కువ పార్క్ అంటే ఎక్కువ మంది వచ్చేదానికి, మీకు ఉండేదానికి ఒక 2-3 అవర్స్ విలాసంగా ఉండేదానికి ఏం చేస్తే బాగుంటుంది?
సార్ ప్రస్తుతానికి సార్ ఏదన్నా అంటే ఫుడ్ కానీ, అంటే టీ, కాఫీ లాంటివి, డ్రింక్స్, మార్నింగ్స్లో ఏదైనా డ్రింక్స్, అందరూ జిమ్ ఎక్సర్సైజెస్ చేస్తారు కదా సార్.
మార్నింగ్స్లో అక్కడ
అంటే అక్కడ చిన్న ఏమైనా వెండింగ్ ఏరియా పెట్టేస్తే ఈజీ అంటారా?
అవును సార్. అంటే మార్నింగ్ ఎనర్జీ డ్రింక్స్ కానీ ఇలాంటివి తాగుతూ ఉంటారు కదా, అలాంటివి ఏదన్నా అరేంజ్ చేపిస్తే బాగుంటుందని అనుకుంటున్నాను సార్.
ఓకే, అదొకటి. ఇంకేం చేయొచ్చమ్మా? ఓయ్, నేను ఎవరు అడగలేదు ఇక్కడ, నీ
అంటే
చాలా బాగుంది
అభిప్రాయం ఎవరికి అవసరం లే, నా పైన గొనుగుతున్నావు.
ఒక ప్రతి వీక్ ఒక 20 కిలోమీటర్స్ దూరం నుంచి వస్తాం సార్ ఈ పార్క్ ఎస్పెషల్లీ.
మీది ఎవరమ్మా?
సార్.
యాక్చువల్లీ తిరుపతి సార్ మాది.
మా తిరుపతి పర్పస్గా ఈడున్నాం, ప్రసాదంపాడులో ఉంటున్నాం.
తిరుపతా? ఎక్కడుండవు?
ఏజీ ఆఫీస్లో వర్క్ చేస్తారు సార్ ఆయన.
అమ్మా, ఓ ఏజీ గారు అసలు.
ఏజీ ఆఫీస్లో వర్క్ చేస్తారు.
Nice nice nice. పెద్ద పోస్టర్ పెడదాం అనుకున్నా.
ఆ,
తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యే.
ఆ, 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 ఆ,
ఆయన తాడిపత్రి మున్సిపాలిటీని నెంబర్ 1 చేశాడు పారిశుద్ధ్యంలో.
ఆ, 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 ఆ.
ఆయన పెద్ద పోస్టర్ ఉంటుంది, ఎవరైనా చెత్త రోడ్డు పైన వేస్తే కర్ర తీసుకుని వచ్చి కొడతానని ఉంటుంది. అలాంటిది పెడదామంట.
<laughs> ఆ,
అంత బాగా, అంటే ఒక ప్యాషన్తో కమిట్మెంట్తో బాగా చేశాడు ఆయన. అట్లా చేద్దాం, మనం కూడా చేసి చేద్దాం.
ఆ. చేద్దాం సార్.
Thank you అన్న.
అవిద్ది కొన్ని రోజుల్లోనే మొత్తం శుభ్రంగా అయిపోద్ది.
ఇది మంగళగిరి షాల్ మీకోసం.
సార్.
బాగా కష్టపడుతున్నారు ప్రజల కోసం, సన్మానం చేసేదానికి. అన్న దా దా ఫోటో కదా బట్టలా దా దా.
నమస్తే సార్.
ఇదిగోండి మీకు బట్టలు. Thank you అన్న. అంటే నాతో టచ్లో.
Thank you sir.
Sweet box, sugar factory కాదు కదా ఇంకా?
లేదు లేదు సార్, బీపీ షుగర్లు ఏం లేవు, పూర్తి ఆరోగ్యంగా ఉన్నాను సార్.
మంచి పని చేయండి. ఏం లేవు, ప్రశాంతంగా ఆరోగ్యం.
ఇంకా
అంటే పిల్లలు మిమ్మల్ని బాగా చూసుకుంటున్నారు, దాని అర్థం.
పిల్లలు బాగా, మా ఆవిడ కూడా మంచి వైఫ్ అండి, బాగా చూసుకునిద్ది, బాగా చేసి.
ఇంటి పనులు చూసుకుంటున్నా, టైలరింగా?
టైలరింగ్ మనోళ్ళు మెప్మాలో 2014 మెప్మాలో నేర్పించారు, ట్రైనింగ్ ఇచ్చారు, machine కూడా మనోళ్ళు ఇచ్చారు.
Very good, very good. Door to door program పెడుతున్నాము. ఈ రోజు నుంచి మొదలు పెడతాము.
సార్.
మొదలుపెట్టి డోర్ టు డోర్ వెళ్ళి ప్రజల చైతన్యం తీసుకుంటాం.
అవును సార్.
ఓకేనా?
ఓకే సార్.
ఉంటానా, వెళ్ళొస్తా.
అలాగే sir.
Thank you.
Okay.